సొంత కులాన్ని ప్రేమిస్తూ ఇతర కులాలను గౌరవించడమే కమ్మకుల ఔదార్యమని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. మద్దిపాడు మండలం దొడ్డవరప్పాడు గ్రామ పంచాయతీలోని హైవే గ్రోత్ సిటీలో ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం కార్తీక వనభోజనం కార్యక్రమం నిర్వహించారు.
నీలి నింగి తెల్ల మబ్బు
నక్షత్ర.
దైవం.
గారు కమ్మ చెప్ప రేపొద్దున.
ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం జిల్లా అధ్యక్షుడు మండవ మురళీకృష్ణ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కమ్మవారి సేవా సంఘం ముద్రించిన రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ను ఎమ్మెల్యే ఆవిష్కరించారు. దామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ కమ్మ కులం ఇతర కులాలను గౌరవిస్తూ వ్యాపార, విద్య, రాజకీయ రంగాలలో అందరినీ కలుపుకుంటూ ఎదిగిన కులమని అన్నారు. మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు నుండి ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వరకు ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది కమ్మ ప్రముఖులు అంచెలంచెలుగా ఎదిగిన వారేనని అన్నారు. ఇరవై సూత్రాల అమలు కమిటీ చైర్మన్ లంకా దినకర్ మాట్లాడుతూ కమ్మ కులంలో పుట్టిన ఎంతోమంది ప్రముఖులు చరిత్రలో నిలిచిపోయారని, ఆ చరిత్రను మనం కాపాడుకోవాలని పేర్కొన్నారు. మరో ముఖ్య అతిథిగా హాజరైన A P maritime board chairman Damacharla Satya మాట్లాడుతూ కమ్మవారి సేవా సంఘానికి తన వంతు సహాయం ఎప్పుడు అందజేస్తానని పేర్కొన్నారు. ఇది ఒక కుటుంబ సమావేశమని, గ్రామాల్లో కమ్మ సామాజిక వర్గం అంతరించిపోయే పరిస్థితి కనిపిస్తున్నాయని, ఆ పరిస్థితుల నుండి మార్పు తీసుకువచ్చేలా ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలని వైసీపీ ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబు అన్నారు. గ్రామాలకు వెళితే పిల్లలు లేకుండా తల్లిదండ్రులు కనిపిస్తుంటే ఎంతో బాధ వేస్తుందని అన్నారు. కేవలం చదువుకోవడానికి విదేశాలకు పంపించి తిరిగి మరలా ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం సొంత ప్రాంతాలకు పిల్లలను తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఇక్కడ కూడా అనేక ఉపాధి అవకాశాలున్నాయని తెలిపారు. ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం గౌరవ అధ్యక్షులు చిడిపోతు వెంకటేశ్వర్లు కోటి రూపాయలు విలువైన స్థలాన్ని సంఘ భవనానికి విరాళంగా అందజేశారు. కమ్మవారి సేవా సంఘం కార్తీక వనభోజన కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా భారీ ఎత్తున కమ్మ బంధువులు, వివిధ రాజకీయ పార్టీల ప్రజా ప్రతినిధులు, విద్యా, వ్యాపార, రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు డాక్టర్ బిసిహెచ్ గరటయ్య, గుండపనేని అచ్యుత్ కుమార్, చుండూరి రవిబాబు, రావుల పద్మజ, రాజమండ్రి జిఎస్ఎల్ విద్యాసంస్థల చైర్మన్ గన్ని భాస్కర్రావు, రచయిత కోటా పురుషోత్తం, అభిరుచి క్విజ్ విద్యా సంస్థల చైర్మన్ నిడమానూరు నాగేశ్వరరావు, హర్షిని విద్యా సంస్థల చైర్మన్ గోరంట్ల రవికుమార్, ప్రతిభా విద్యా సంస్థల డైరెక్టర్ నల్లూరి జయప్రకాష్తో పాటు కమ్మవారి సేవా సంఘం ప్రధాన కార్యదర్శి ఆల హనుమంతరావు, కమిటీ సభ్యులు కాట్రగడ్డ రఘుపతిరావు, పావులూరి బాపయ్య చౌదరి, అబ్బూరి నవీన్, నాగుబోయిన భాస్కర్రావు, గార్లపాటి శ్రీనివాసరావు, దుగ్గినేని వెంకట్రావు కమిటీ సభ్యులు పాల్గొన్నారు. కార్యక్రమానికి సభ నిర్వాహకులుగా ఓరుగంటి వెంకటేశ్వరరావు, మండవ సుబ్బారావులు వ్యవహరించారు.
కమ్మ కులస్తులు అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక మంచి కమిటీ ఎన్నుకోవటం, ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకోవటం, ఈరోజు అందరూ కూడా కలుసుకోవటం చాలా సంతోష విషయం అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నా. ఒకటి మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నా, మనం కమ్మగా పుట్టినందుకు పూర్వజన్మ సుకృతం అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎంతోమంది అన్ని రంగాల్లో కూడా ఈరోజు ఉండే నాటక రంగం అవ్వచ్చు, వ్యాపారస్తులు అవ్వచ్చు, ఈరోజు ఉద్యోగస్తులు అవ్వచ్చు, అన్ని రంగాలలో ఏ రంగమైనా ఎత్తుకోండి ముందంజలో ఉండేది కమ్మకులం అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఎక్కడ ఉన్నా కూడా మనం యూనిటీగా ఉండాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ఒకరికి ఒకరికి భేదాలు లేకుండా అందరికీ కలిసికట్టుగా ఉన్నప్పుడు బాగా అభివృద్ధి చెందుతుంది, అన్ని విధాలుగా కూడా ముందుకెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మిగతా వాళ్ళందరినీ కూడా, మిగతా కులాలు ఏ అయితే ఉన్నాయో అందరిని కూడా కలుపుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు బడుగు బలహీన వర్గాల్లో కానీ ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో మనం కూడా సెవెంటీ పర్సెంట్లో మనం ఎవరైతే మన కులాల్లో త పేదోళ్ళుగా ఉండి ఇబ్బందులు పడుతున్న వాళ్ళు చదువు కానీ ఆరోగ్యం కానీ లేకపోతే వాళ్ళకి ఏం సహాయం చేయాలో చేసుకుంటూ మిగతా థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ కూడా మిగతా వాళ్ళందరినీ కూడా మనం కలుపుకొని ముందుకు తీసుకెళ్ళాలి సమాజంలో అని కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఏదైనా సరే మన వాళ్ళందరూ కూడా కలవాలి, మనం వెళ్ళాలని పొద్దున్న నుంచి ఐదు ప్రోగ్రాంలు ఉంటే ఐదు ప్రోగ్రాములు చూసుకొని మన వాళ్ళు ఒకటిన్నరకి ఆ టయానికి రమ్మంటే ఈరోజు ఈ టయానికి వచ్చాను, మీ అందరూ కూడా కలుసుకోవటం చాలా సంతోషం అని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మనం ఉండే పరిస్థితులను కూడా మనం అర్థం చేసుకోవాలి. పరిస్థితుల ప్రకారంగా మనతో పాటు ఉండే వాళ్ళందరినీ కూడా కలుపుకొని వెళ్ళి మంచి వాతావరణంలో మంచి పరిస్థితుల్లో మనం చే ఉండాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను.
ఇది బంధువుల సమావేశం, ఒక కుటుంబ సమావేశంగా భావిస్తాం. అందరినీ కోరేది ఏంటంటే పిల్లలందరినీ అమెరికా పంపిస్తా ఉన్నాం. గ్రామాల్లోకి వెళ్తే చూస్తుంటే బాధేస్తుంటది. ఇళ్లల్లో ముసలోళ్ళు మాత్రమే కనపడుతున్నారు, ఈడికి వచ్చిన పిల్లలు ఎవరు కనపట్లా. మనం పంపిస్తే తప్పులేదు, అమెరికాకి ఉన్నత విద్యలకు పంపిస్తే తప్పులేదు. మళ్ళా తీసుకొచ్చి ఇక్కడ మన ఆస్తులు అందరికీ ఉన్నాయి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, గత ఐదేళ్లలో ఒంగోలులో చాలా ఆస్తులకి నకిలీ డాక్యుమెంట్లు పుట్టించారు. అంటే ఎవరో ఒకరి ఉద్దేశంతో జరిగింది కాదు అది, ఎవరిని తప్పు పట్టకూడదు. చాలా బలహీనులనే ఉద్దేశం కలిగింది సమా సమాజంలో కమ్మాలంటే. వీళ్ళ జోలికి వస్తే ఎవరు రారు, పిల్లలు లేరు, అందరూ పెద్దవాళ్ళు, రిటైర్ అవుతున్న వాళ్ళు కే రోడ్డు మీదకి వస్తే కేసులు పెడతారంటే భయపడతారని చెప్పి డాక్యుమెంట్లు పుట్టించి ఇబ్బందులు పెడుతుంటే దాని మీద నేనే కలెక్టర్ గారి దగ్గరికి ఒక పది మందిని తీసుకెళ్ళి ఇట్లా ఊళ్ళో లేని వాళ్ళు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళు, అమెరికాలో ఉన్న వాళ్ళ ఆస్తులు టార్గెట్ చేసి ఆఖరికి మహానాడు మీటింగ్ పెడితే దాని మీద కూడా డాక్యుమెంట్ క్రియేట్ చేశారు. అందరి మీద కేసులు ఫోర్ ట్వంటీలు ఫోర్జరీ డాక్యుమెంట్ కేసులు పెట్టి డెబ్బై మందిని అరెస్ట్ చేశారు. వందలకు పైగా నకిలీ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొచ్చారు. బ్రాహ్మలి కమ్మవాళ్ళి అంటే మనం కూడా సమాజానికి అంతరించిపోతున్న జాతిలా కనపడుతున్నాం. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ సభా వేదికగా చెప్తున్నా, అమెరికాలో ఒక ఇరవై సంవత్సరాలు పాతి సంవత్సరాలు మా తరం వాళ్ళు ఇరవై పాతి సంవత్సరాలు ముందుగా వెళ్ళారు, సంపాదించుకున్నారు. ఇవాళ ఇక్కడ పిల్లలందరూ చదువుకున్నారు. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసి ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవచ్చు, ఏ ఊర్లో ఎక్కడైనా ఉద్యోగం చేయొచ్చు. తిరిగి ఇక్కడ ఇన్వెస్ట్ చేసి కనీసం ఈ జాతిలో పిల్లలు ఇక్కడ గ్రామాల్లో ఉండేటట్టుగా, వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఉండేటట్టుగా ముందు పోయిన మిత్రులందరినీ అమెరికాలో ఉన్న వాళ్ళని ఈ సభా వేదికగా అప్పీల్ చేస్తా ఉన్నా. లేకపోతే ఇరవై పాతి సంవత్సరాల తర్వాత గ్రామాల్లో మన జాతి అంతరించిపోతున్న జాతిగా బాధపడతా ఉంటుంది. మేము ఊళ్ళో తిరుగుతూ ఉంటే మీరు కూడా, నేను కూడా మా అబ్బాయిలు ఇద్దరిని అమెరికా చదివించా, ముందు అయిన వాడిని తీసుకొచ్చి పెళ్లి చేసా, ఇక్కడే ఉంచుకున్నా. రెండో వాడిని కూడా తీసుకొచ్చుకుంటా, చదివించడానికే పంపించా తప్ప ఎవరు అమెరికాలో స్థిరపరచడానికి పంపొద్దని మీ అందరికీ మనవి చేస్తూ ఇక్కడ అపార అవకాశాలు ఉన్నాయి, బతకడానికి ఎంత కావాలా? ఇవాళ ఎవరు అందరు కంఫర్ట్గా బతుకుతున్నారు, ఎవరికి ఆస్తులు కొరవ కాదు. అందులో మన వాళ్ళకి చాలా సౌండ్గా ఉన్నారు. అమెరికా పిచ్చి పెట్టి ఆడ పంపించి ఓల్డ్ ఏజ్ హోముల్లో ఉండి వాళ్ళు చెప్పుకోలేని బాధ ముసలోళ్ళది. ఎందుకంటే ఓల్డ్ ఏజ్ హోమ్కి నేను కూడా వెళ్తూ ఉంటా, వాళ్ళు పిల్లలు అక్కడ ఉన్నారని పంటి పీకుని సంతోషంగా ఉంటారు తప్ప వాళ్ళ లోపల బాధ, చివరి రోజుల్లో దగ్గర లేరని చెప్పే బాధ అంటే మనందరికీ ఉండదు రేపు రేపు అందరికీ. అందుకని అమెరికాకి ప్రోత్సహించొద్దండి, మనోళ్ళు ఎవరున్నా కూడా ఇంటి రమ్మనండి, ఇక్కడ బతకొచ్చని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ముగించుకొని మన కోసం ఈ కార్యక్రమానికి వచ్చి ఇక్కడ మనందరితోటి టైం స్పెండ్ చేయటం కూడా జరిగింది. కొత్తగా ఎన్నికైనటువంటి ఈ కార్యవర్గం మీ అందరి నమ్మకాన్ని నిలబెడతామని చెప్పి, ఈ సంఘం అభివృద్ధికి పాటుపడతామని చెప్పి, అదేవిధంగా మన కమ్మ కులంలో ఉన్నటువంటి పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసమైనటువంటి కారణాల మూలంగా.